అమ్మా నా ఎదలున్నా నీ పాట పాడుతున్నా, అమ్మా నా ఎదలున్నా, ఆట తెలంగాణ నా పాట తెలంగాణ, ఆట పాట మాట పాట అంతయు తెలంగాణ. అమ్మా నా ఎదలున్నా నీ పాట పాడుతున్నా, ఉద్యమమందున నీవే అరే ఊపిరిగా ఉన్నావే, ఊరు వాడలు నీవే ఉరుమైంది నీవు మెరిచావే, సుందరమగు జన చైతన్యంలో తేజము నీవేలే, దివ్య తేజము నీవేలే. అమ్మా నా ఎదలున్నా నీ పాట పాడుతున్నా, అమ్మా నా ఎదలున్నా. బంధమునందున నీవే, ఒప్పందమునందున నీవే, గాయమునందున నీవే, ఘన చరిత నందున నీవే, కల్లా కపటం ఎరుగనొల్ల కన్నీటి బాధలో నీవే, కడతేర్చే తల్లివి నీవే. అమ్మా నా ఎదలున్నా నీ పాట పాడుతున్నా, జాజిరి పాటలు నీవే, బతుకమ్మ ఆటలు నీవే, సంస్కృతి నందున నీవే, సంస్కారము నందున నీవే, నాలుగు కోట్ల నీ ముద్దు బిడ్డల న్యాయము నందున నీవే, జనగానము నందున నీవే నీవే. అమ్మా నా ఎదలున్నా నీ పాట పాడుతున్నా, అమ్మా నా ఎదలున్నా. Thank you sir.